Welcome back to our channel. Friends, నిన్న తెలంగాణ అసెంబ్లీలో మనకైతే ఆర్ఓఆర్ చట్టం అయితే ఆమోదించబడింది. ఈ ఆర్ఓఆర్ చట్టంతోనే మనకు VRO ఉద్యోగాలు ముడిపడి ఉన్నాయని మీ అందరికీ తెలుసు. అయితే ఇంతకుముందు ధరణి అయితే ఏదై ఉందో ఆ ధరణిని మార్చి భూభారతి, తెలంగాణ భూభారతి భూమి హక్కుల రికార్డు చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి నామకరణం చేసినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే తెలంగాణ భూభారతి, తెలంగాణ భూభారతి అండ్ భూమి హక్కుల చట్టం రెండు వేల ఇరవై నాలుగు ఇట్లా ఈ విధంగా నామకరణం చేసినారు. ఇప్పుడు ఇది చేయడం వలన ఏమవుతుందంటే టోటల్గా భూమి రికార్డ్స్ యొక్క ప్రక్షాళన జరుగుతుందన్నమాట. ఇంతకుముందు కొన్ని కొన్ని మాడ్యూల్స్ లేవు, ఇప్పుడు చాలా మాడ్యూల్స్ వచ్చినాయి. అవన్నీ కూడా పేపర్లో పెద్దగా ఇచ్చినారు. మన థీమ్ వాటి గురించి మాట్లాడుకోవడం కాదు, మనకు కావాల్సింది VRO నోటిఫికేషన్ గురించి మాట్లాడుకోవడం. VRO గురించి మరి ఈ యొక్క ఇప్పుడు ఈ పేపర్లో ఏమన్నా దొరుకుతుందా మనకి ఇన్ఫర్మేషన్ అనేది చూడడమే చూడడం మన యొక్క అదనమాట. ఓకే, ఛానల్ కొత్తగా చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే కొత్త ఆర్ఓఆర్ చట్టం రైతులకు చుట్టం, చాలా బాగుంది క్యాప్షన్. కొత్త ఆర్ఓఆర్ చట్టం రైతులకు చుట్టం, తప్పుల తడకగా మారిన సారీ తప్పుల తడకగా మారి రైతుల ఉసురు తీసిన ధరణి వ్యవస్థ పూర్తి ప్రక్షాళన. ఓకే, వీడి వరకు ఓకే. ఈ ధరణి వల్లనే కదా మనకు VRO వ్యవస్థ అనేది మొత్తం క్లోజ్ అయిపోయిందని మనం మాట్లాడుకున్నాం. ఈ ధరణి వ్యవస్థతోనే ఈ ధరణి మొత్తం టోటల్గా ఇప్పుడు లేదుగా. ఈ కంచెలు ఏమిటి, భూభారతి అనేది వస్తుంది. ఈ భూభారతి వల్ల చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, భూ భూధార్, భూధార్ అంటే ఆధార్ లాగా భూధార్ అనమాట. ప్రతి మనిషికి ఆధార్ లాగా ప్రతి కమతానికి, మీకు తెలుసు కదా, రైతు వ్యవసాయం చేసే భూమినే కమతం అంటారు, భూకమతం అని. భూకమతము ప్రతి మనిషికి ఆధార్ లాగా ప్రతి భూకమతానికి ప్రత్యేక సంఖ్యతో కూడిన భూ ఆధారం ఉంటుందంట. దీనికోసం ఇక్కడ చూడండి, ఆన్లైన్లో సాదా బైనామాల క్రమబద్ధీకరణ. ఈ సానా సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది ఈ సాదా బైనామా ఆ ఆ ఊరిలో ఆ గ్రామంలోని వ్యక్తి భూమే అనేది ఈ సాదా బైనామా ధృవీకరించి మరి డిప్యూటీ తహసీల్దార్కి తహసీల్దార్కి రెఫరెన్స్ చేసేది ఎవరు, పంపించేది ఎవరంటే ఈ విఆర్ఓనే. ఈ విఆర్ఓనే ఆ గ్రామంలో ఉన్న రైతా కాదా అని ఫైండ్ అవుట్ చేసేది ఇతనే. ఆ గ్రామంలో ఈ ఈ నెంబర్ గల ఈ నెంబర్ గల సర్వే నెంబర్లు ఉన్నాయా లేవా అని చూసేది కూడా విఆర్ఓనే. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ సాదా బైనామాలతోనే ఇప్పుడు భూమి యొక్క పాత పంచాయతీలు అన్నీ తెగబోతున్నాయి. ఇవన్నీ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని పెండింగ్లో ఉన్న దరఖాస్తులు అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే విఆర్ఓలు ఫీల్డ్ ఫీల్డ్ మీద తిరిగేవాళ్ళు. అయితే కొంతమంది విఆర్ఓలకు కంప్యూటర్ ఆపరేటింగ్ కూడా ఇచ్చారు ఇంతకుముందు పూర్వం, అంటే టూ థౌజండ్ థర్టీన్లో కూడా కొంతమంది వర్క్ చేసినారు. అంటే ఒక పెద్ద పెద్ద విలేజ్లకు ఇద్దరు విఆర్ఓలు ఉండే. ప్రస్తుతానికి అప్పుడు నేను చూసినప్పుడు మా ఊరికి ఇద్దరు విఆర్ఓలు ఉండే. ఒక ఒక అతనేమో మొత్తం కంప్లీట్గా ఆయన మొత్తం ఫీల్డ్ వర్క్ చూసుకునేది, ఒక ఆయనేమో మొత్తము ఆఫీస్ వర్క్ చూసుకునేది. నాకు అప్పుడు వాళ్ళు పరిచయం అనమాట, అందుకని చెప్పేసి నాకు బాగా గుర్తుంది. ఓకే, అట్లా అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే మనకు కావలసిన మెయిన్ విషయం ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు, ఇది మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు కొత్త చట్టం వల్ల గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు, గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు గ్రామ స్థాయిలో. దీనివల్ల ఏమవుతుందంటే గ్రామానికి ఒక విఆర్ఓ, గ్రామానికి రెవెన్యూ అధికారి అందుబాటులోకి రెవెన్యూ సేవలు, ఇది మెయిన్ ఇంపార్టెంట్. గ్రామానికి ఒక వి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి అందుబాటులోకి రెవెన్యూ సేవలు. మళ్ళా ఇచ్చిండా లేదా, ఇది ఎట్లా తీసుకుంటాడు, ఏం సంగతి, కొత్త వర్ణ పాత వర్ణ పక్కన పెడితే ఇక్కడ గ్రామానికి రెవెన్యూ అధికారి అనేది పక్కగా తెలుస్తుంది. పక్కా తెలిసినప్పుడు ఇప్పుడు ఈ రెవెన్యూ సేవలు అన్నిటిని గ్రామాలలో అందించాలంటే వెనకట పూర్వము విఆర్ఓలుగా ఉండి వేరే వేరే డిపార్ట్మెంట్లకు పంపించిన వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాడా అంటే, ఒకవేళ ఈ పాత విఆర్ఓలను పెట్టినా కూడా గ్రామానికి ఒక విఆర్ఓ సరిపోరు. మీకు చెప్పినా కదా నిన్న నేను, ఉన్న వాళ్ళు ఎంత ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో ఉన్న వాళ్ళు ఒక ఐదు వేల మంది విఆర్ఓలు ఉన్నారండి. ఒక ఐదు వేల మంది విఆర్ఓలు ఉన్నారు. ఇంకెంతమంది ఉంటారు మనకు రిమైనింగ్? ఎనిమిది వేల పైన ఉంటారు. ఈ ఎనిమిది వేల మందిని విఆర్ఏలు ఉన్నారు కదా, విఆర్ఏలు ఉన్నారు కదా, వాళ్ళకు తీసుకుంటారు అంటే విఆర్ఏలు అస్సలే తీసుకోడు. విఆర్ఏలను ఎందుకు తీసుకోడంటే విఆర్ఏలకు అప్పుడు పదో తరగతి క్వాలిఫికేషన్తోని పది పాస్ అయిన వాళ్ళతోని అప్పుడు ఎగ్జామ్ పెట్టి తీసుకున్నారు, ఆడికి అయిపోయింది. ఇప్పుడు వాళ్ళని తీసుకొస్తే మళ్ళీ వాళ్ళకు డిపార్ట్మెంట్ టెస్ట్ పెట్టాలి, వాళ్ళకు డిగ్రీ సంథింగ్ ఏదో ఒక క్వాలిఫికేషన్ అడుగుతాడు, అది పెద్ద తలకాయ నొప్పి. సో అందుకని చెప్పేసి డైరెక్ట్ రిక్రూట్మెంటే, ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్తోనే వీళ్ళకు చేసే అవకాశం అయితే ఉన్నది రిక్రూట్మెంట్. సో అందుకని చెప్పేసి గ్రామానికి రెవెన్యూ అధికారి ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి ఈ చట్టంలోని ఈ రోజు వచ్చిన యాడ్ పేపర్ ఇది. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న ఏదైతే ఆర్ఓ ఏదైతే ఈ ఆర్ఓఆర్ చట్టం ఇవాళ యాడ్ ఇచ్చినాడో ఈ చట్టం పైన వచ్చిన పేపర్ ఇది. ఈ పేపర్ ఇది పెద్ద యాడ్ అన్నిట్లో వచ్చింది, అన్ని పేపర్లు వచ్చింది. ఇది నేను ఈనాడుకెళ్ళి తీసి చూపిస్తున్నా, ఈనాడు పేపర్కి వెళ్ళి తీసి చూపిస్తున్నా. ఇక్కడ పెద్దగా ఇచ్చిండు చూసిండు కదా, ఇక్కడ గ్రామ గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు గ్రామానికి ఒక విఆర్ఓ అని చెప్పేసి ఇక్కడ పెద్దగా ఇచ్చిండు కదా చూడండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనం దీన్ని బట్టి అయినా కొద్దిగా మనకు హోప్స్ ఉన్నాయి, VRO నోటిఫికేషన్ వస్తుంది అన్న హోప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దీనికోసము ఖచ్చితంగా ఫైట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇది మూడో గవర్నమెంట్. ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు టూ టర్మ్స్ చేసారు, ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి వన్ టర్మ్ అవుతుంది. ఈ వన్ టర్మ్ అయినా కూడా ఇంతవరకు మొత్తం మూడు టర్ములల్లా ఈ మూడు టర్ములల్లా ఇంతవరకు ఫట్మని ఒక రెండు లక్షల ఉద్యోగాలు కూడా చూపించలే, టూ ల్యాక్స్. కానీ ఇంకొక విషయం ఏంటంటే అందరూ అబద్ధాలే చెప్తున్నారు, అన్ని గవర్నమెంట్ అన్ని పాలకులు కూడా మేము ఇన్ని ఇచ్చినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటాడు, యాభై మూడు వేల ఉద్యోగాలు అంటాడు. యాభై మూడు ఉద్యోగాలు ఈయన అధికారంలోకి వచ్చినాక ఇస్తే బాగుండు, కానీ ఈయన అధికారంలోకి వచ్చినా ఏం లేవు. ఈయన ఇప్పుడు ఏమైనా ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తే ఈయన అకౌంట్లో పడుతుంది, పాత ఈ అకౌంట్లో చూపించుకుంటే వేస్ట్ కదా. కాబట్టి ఇలా చూడండి, గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు ఖచ్చితంగా గ్రామానికి రెవెన్యూ అధికారి పక్కా రాబోతున్నాడు. మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే నోటిఫికేషను నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే మనకు శాలరీ ఎంతనో తెలుస్తుంది. అదేవిధంగా మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే మనకు సిలబస్ ఏందో తెలుస్తుంది. పాత సిలబస్ ఉన్నది, చాలామంది మిత్రులు ఒక ఫైట్ చేస్తున్నారు, ఇలా మ్యాథ్స్ ఉండద్దు, మ్యాథ్స్ రీజనింగ్ ఆర్థమెటిక్ ఉండద్దు. ఎందుకంటే ఇప్పుడు గ్రా స్టేట్ గ్రంథాలయ చైర్మన్ ఎవరైతే రియాజ్ సార్ ఉన్నారో ఆయన ప్రభుత్వంలో ఒక భాగస్వామి ఉన్నాడు కాబట్టి రియాజ్ ఏమంటాడు, రియాజ్ సార్ ఏమంటాడు, ఇప్పుడు మ్యాథ్స్ ఇంగ్లీష్ దేనికి పనికిరా మ్యాథ్స్ దేనికి పనికిరాదు, వీఆర్ఓలకు కొన్ని కొన్ని స్థాయి వాళ్ళకి నిత్య జీవితంలో ఏడ పనికి వస్తుంది, వాళ్ళు చేసే వర్క్ ఒకటి, వాళ్ళకి ఎగ్జామ్లో పెట్టేది ఒకటి, ఎగ్జామ్కి పరీక్షకి వాళ్ళ వర్క్కి ఎలాంటి సిలబస్ ఉండాలో అలాంటిదే ఉండాలని చెప్పేసి అంటాను. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ VRO అనేది జూనియర్ అసిస్టెంట్ స్థాయి కంటే చిన్నది, జూనియర్ అసిస్టెంట్ కంటే చాలా చిన్నది. సో జూనియర్ అసిస్టెంట్ కంటే చిన్నది అన్నప్పుడు దీనికి ఎంత ఉండాలి, మామూలు స్థాయి సిలబస్ రెవెన్యూ డిపార్ట్మెంట్లోని కొన్ని ఇంపార్టెన్స్ పెట్టేసి మిగతా వేరే జిఎస్ పెడితే బాగుంటుంది. కానీ మొత్తం ఇలా మ్యాథ్స్ నెట్టేస్తారు. మ్యాథ్స్ ఈ మ్యాథ్స్ నెట్టేయడం ఎందుకంటే ఫిల్టర్, ఎందుకంటే ఇది ఇంటర్మీడియట్తోని అంతకుముందు మన క్వాలిఫికేషన్ ఇచ్చినారు కాబట్టి దీన్ని ఏం చేస్తున్నారంటే ఎక్కువగా ఫిల్టర్ చేయాలి. ఉదాహరణకు ఎనిమిది వేల ఉద్యోగాలు అంటే లేదు లేదన్నా దీనికి ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఈజీగా, నాకు తెలిసి ఈజీగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ పెట్టిండు అనుకోని, tenth class twelfth class qualification పెడితే దీనికి లేదు లేదన్న బ్రదర్స్ ఈ ఇంటర్మీడియట్తో పెడితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక పదిహేను లక్షల మంది అప్లై చేస్తారండి.
ట్వెల్వ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ కచ్చితంగా అప్లికేషన్స్ వస్తాయి. ఎందుకంటే పదో త పన్నెండో తరగతి అట్లా పెడితే పదో పన్నెండో తరగతికి దీని సిలబస్ క్వాలిఫికేషన్ పెడితే ఖచ్చితంగా విఆర్ఓకు ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్ పెడితే పన్నెండు లక్షల అప్లికేషన్స్ వస్తాయి. లేదు దీన్ని మనం వాళ్ళు డిగ్రీతో ఇస్తారని అనుకోండి, డిగ్రీతోని కనుక ఇస్తే డిగ్రీతో ఇస్తే ఎంత ఇస్తుంది అంటే ఈజీగా లేదు లేదన్నా ఈ ఎనిమిది వేల ఉద్యోగాలు బరాబర్గా వస్తే లేదు లేదన్నా పది లక్షలు దాటుతుంది. ప్రతి ఒక్కరు చెప్తాడు, అసలు కాంపిటేటివ్ ఫీల్డ్లో లేనోడు కూడా చెప్తాడు. నేను చెప్తాను కదా, కాంపిటేటివ్ ఫీల్డ్లో లేనోడు కూడా ఈజీగా చేస్తాడు. కాంపిటేటివ్ ఫీల్డ్లో లేనోడు అంటే మొత్తానికి లేనోడు ఆశ పడతారు అనమాట, ఏదో గుడ్డిగా వస్తుంది కావచ్చు చూద్దాం, ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఈజీగా వస్తుంది కావచ్చు అని చూస్తారు. ఇప్పుడు ఇదే ఇప్పుడు ఉదాహరణకి ఇదే ప్రతి గ్రామానికి రెవెన్యూ ఉద్యోగిస్తే ప్రతి జిల్లాల ప్రతి జిల్లాల లేదు లేదన్నా ప్రతి జిల్లాకు ఈజీగా ఒక నాలుగు వందల విఆర్ఓలు వస్తాయి ప్రతి జిల్లాకు. మంచిగా గ్రామీణ రూరల్ ఏరియా జిల్లాలకు ఒక నాలుగు వందలు వస్తాయి. కొద్దిగా సిటీ అర్బన్ జిల్లాలకు లేదు లేదన్నా సిటీ అర్బన్ జిల్లాలకు అర్బన్ జిల్లాలకు ఈజీగా ఒక మూడు వందల నుండి రెండు వందల యాభై విఆర్ఓలు వస్తాయి. అంటే ఇన్ని విఆర్ఓలు వస్తే ఈజీగా ప్రతి గ్రామానికి ఒకటి అన్నా కూడా ఈ దీంట్లో వాళ్ళ వాళ్ళ జిల్లాలలో అక్షరాస్యత తక్కువ శాతాలు ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు మనకు వనపర్తి కావచ్చు, మనకు నారాయణపేట కావచ్చు, ములుగే కావచ్చు, జోగులాంబ గద్వాల కావచ్చు, వాళ్ళకు ఈజీగా ఉద్యోగం జాబ్ కొట్టడానికి మంచి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే చదివేటోళ్ళు తక్కువ, ఉద్యోగాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి నేను మరీ చెప్తున్నా, విలేజ్కి ఒక విఆర్ఓ పెట్టుకున్నా కానీ జిల్లాకు మూడు వందల పోస్టులు వస్తాయి, ఈజీగా ఉద్యోగం సాధించవచ్చు. ప్రతి ఒక్కరూ విఆర్ఓ డైరెక్ట్ నోటిఫికేషన్ రావాలని ఫైట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మంచి ఉద్యోగం, కాంపిటీషన్ తక్కువ, శాలరీ కూడా ఎంత ఉంటుందంటే ఈజీగా నేను చెప్తున్నా, లాస్ట్ ఇయర్ ఎయిటీన్ థౌజండ్ ఇచ్చిండు కేసీఆర్ సార్ దీనికి శాలరీ. ఒకవేళ ఇది కనుక నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, నీ ఇప్పుడున్న పిఆర్సీల ప్రకారం అన్నిటి ప్రకారం ఇరవై రెండు వేలు వస్తుంది, బరాబర్ ఇరవై రెండు వేలు వస్తుంది. ఇరవై రెండు వేల నుండి ఇక నలభై ఐదు వేల వరకు చూపిస్తాడు కావచ్చు చివరి వరకు, కానీ ఇంకెక్కువ పెరుగుతుంది. మొత్తానికైతే ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇరవై రెండు వేల రూపాయల శాలరీ ఉంటుంది ఈజీగా.
ఉన్నది, అంత అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మనకు పిఆర్సీ పెరిగింది. మన రీసెంట్లీగా కూడా మన కేంద్ర గవర్నమెంట్ కూడా చెప్పింది డైలీ ఇంత ఇవ్వాలి అని చెప్పేసి ఒక కార్మిక చట్టాలు ఇవన్నీ కూడా వర్తిస్తాయి కాబట్టి సో ఈ VRO ఉద్యోగం అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే చాలామందికి మంచిగా ఇది యూజ్ అవుతుంది. చాలామందికి కూడా గ్రామ స్థాయిలో సేవలు అందించడానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవుతారు. ఇది జూనియర్ అసిస్టెంట్కు కొద్దిగా తక్కువ ఉద్యోగం, VRO విఆర్ఏకు ఎక్కువ ఉద్యోగం. ఈ విఆర్ఏ అని తక్కువ అంచనా వేయకండి. ఈ విఆర్ఏ విఆర్ఏకు గ్రామ స్థాయిలో ఈయనకున్నంత ఇక పెద్దరికం గ్రామ స్థాయిలో ఈయనకున్నంత పెద్దరికం ఎవ్వలకు ఉండదు. గ్రామ స్థాయిలో అన్నిటికీ ఈయననే మెయిన్. ఈయనకు మంచి పలుకుబడి ఉంటుంది. ఈయన ఒక మంచి గ్రామ స్థాయిలో ఒక హోదా హుందాతనం హోదాతనం ఒక ఆఫీసర్ లాగా గొప్ప ప్రతి రెవెన్యూ పని ఈయనతో ముడిపడి ఉంటుంది. మళ్ళీ ఈయనకు విఆర్ఏ అని ఒక అసిస్టెంట్ కూడా ఉంటాడు. విఆర్ఏ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అని విఆర్ఏ ఉంటాడు. ఈయనకు ఈ విఆర్ఓకు ఒక అసిస్టెంట్ కూడా ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈయనకు సా ప్రతి విషయంలో ఆయన హెల్ప్గా ఉంటాడు విఆర్ఓకు, అది కూడా మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి మంచి ఉద్యోగం ఈ VRO అనేది తక్కువ అంచనా వేయకండి. అదేవిధంగా ఇది కూడా విఆర్ఏ అనేట ఈయనకు హెల్ప్ఫుల్గా ఉంటాడు. అన్ని విషయాలల్లో వీళ్ళ వీళ్ళ వర్క్సే ఉంటాయి. ఈయన పైన జూనియర్ అసిస్టెంట్ ఉంటాడు, తర్వాత జూనియర్ అసిస్టెంట్ పైన సీనియర్ అసిస్టెంట్ ఉంటాడు, సీనియర్ అసిస్టెంట్ పైన ఆర్ఐ ఉంటారు, ఆర్ఐ పైన డిటి గారు ఉంటారు, డిటి పైన తహసీల్ ఉంటారు, తహసీల్దార్ ఉంటారు. ఈ విధంగా రెవెన్యూ వ్యవస్థ అనేది ఒక నిర్మాణంలో ఉన్నది మండల స్థాయిలో. సో ఈ విఆర్ఓకు కూడా చెక్ లిస్ట్ ఉంటుంది కదా, ఏ మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఈ చెక్ లిస్ట్ పైన కూడా ఈ VRO కచ్చితంగా చెక్ చేసి ఆయన సంతకం ఉంటుంది. ఫస్ట్ VRO వెరిఫై చేసిన తర్వాతనే దాన్ని ఆర్ఐ పోతుంది, ఆర్ఐ పోతుంది, రెవెన్యూ ఇన్స్పెక్టర్కి పోతుంది. ఈ VRO చూసి మా ఊరోడే, ఉదాహరణకు ఒక ఏదో ఒక ఊరున్నది అనుకోండి, సంథింగ్ ఒక పల్లె ఉన్నది అనుకోండి, ఈ పల్లె నుండి ఒక అబ్బాయి క్యాస్టో ఇన్కమ్ అప్లై చేసుకుంటే VRO చెక్ లిస్ట్ చూస్తాడు. చూసి ఓకే వీడు మా విలేజ్ వాడే అని చెప్పేసి ఈయన కన్ఫర్మ్ చేస్తేనే అది ఆర్ఐ సంతకం అయితేనే డిటీ గారి దగ్గరికి వెళ్ళి ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తుంది. ఇక క్యాస్ట్ అంటే తహసీల్దార్ దగ్గరికి పోవాల్సిందే, అట్లా ఉంటుంది. ప్రతి పనిలో ఈయన మార్క్ ఉంటుంది, VRO మార్క్ ఉంటుంది. సో ఆర్ఓఆర్ చట్టం అన్నది ఇంప్లిమెంటేషన్ అయిపోయింది. రెవెన్యూ సేవలు గ్రామ స్థాయిలో ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారి అనేది అందుబాటులోకి రెవెన్యూ సేవలు అని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా VRO నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఆశపడండి, ఆశతో ఉండండి, వస్తుందా రాదా అని చెప్పేసి సందిగ్ధంలో ఉండకండి. దీని మీద ఇంకా ఫుల్ క్లారిటీ రావడానికి మనం జనవరి వరకు ఆగవలసిందే. జనవరి ఫిఫ్టీన్ అండ్ ట్వంటీ లేకపోతే జనవరి ట్వంటీ సిక్స్ వరకు చూద్దాం. ఒక వీడియో చూసిన ప్రతి ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much.